నమస్తే, welcome to true nine news. అయోధ్యలో బాలరాముని ప్రతిష్ఠ మహోత్సవం పురస్కరించుకొని బద్వేల్ నాలుగు రోడ్ల కూడలిలో ఆర్యవైశ్యుల ఆధ్వర్యంలో పట్టాభిషేకం కార్యక్రమం సీతారామ లక్ష్మణ ఆంజనేయ స్వామి వేషధారణలో అలరించిన పిల్లలు. పట్టాభిషేక కార్యక్రమంలో భారీగా పాల్గొన్న భక్తులు. పట్టణంలోని పలు రామాలయాల్లో మారుమోగుతున్న రామనామ స్మరణ.
చంద్రుణ్ణి సీతాపతి, సీతాపతి అంటే సీత యొక్క భర్త సీతాపతి. కాబట్టి అంత గొప్పవాడు మహానుభావుడు కాబట్టి అనేక విధములుగా అనేక కాబట్టి ఇప్పుడు పదకొండు పదింది, ఆ కాలం అయిపోతుందేమో మీకు చెప్తా ఉంటే.
విచక్రమే త్రేధానిదధేపదం సమూఢమస్య వాగం సురే త్రీణి పదా విచక్రమే విష్ణుర్గోపాదాభ్యః తతో ధర్మాని ధారయన్ను విశిష్టాయాం అస్యాం శుభతిథౌ శ్రీ అస్య దేవస్య దేవోత్తమస్య దేవాసినే మృడాదే అస్మిన్ మండపే అస్మిన్ కలశే అధిదేవతా ప్రత్యధిదేవతా అంగారకగ్రహాయ ఓం ఉద్బుజ్జస్వాగ్నే ప్రతిజాగృహేణ విశ్వాపూర్తే
దృజే సహిత నమః. ద్రేజా వ్యంజ
పునఃకింవగ్రస్తాపితరం యుగానుమన్వా ఇదం విష్ణుర్విచక్రమే త్రేధాం సమూఢమస్య పాగుం సురే.
ఇదం బలం.
ఓం సహ.